ఇక్కడికి వస్తే రాచమల్లు, ఈ రాచముల్లు, proddatur కి ఇది ఒక ముళ్ళు, గుచ్చుతానే ఉంటుంది అందరినీ, ఎవరిని వదిలిపెట్టదు. వదిలిపెట్టిందా ఎవరినన్నా? ఇసుక, భూదందా ఎంత తమ్ముళ్ళు? లెక్కుందా? లెక్కేసే ధైర్యం ఉందా? మాట్లాడే ధైర్యం ఉందా? మరి ఎట్లా? నేనే రావాలా, నేనే మాట్లాడాలా, నేనే పోరాడాలా? మట్కా ఉందా లేదా? ఉందా లేదా? క్రికెట్, ఇంకో పక్కన గంజాయి ఉందా లేదా? అన్నిట్లో ఈయనకు వాటా ఉందా లేదా? ఉందా లేదా? బియ్యం, మద్యం, డీజిల్ మాఫియా, స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో పంచాయతీలు, సెటిల్మెంట్లు, హ్యాండ్స్ ఆఫ్ పోలీసులు. మీ అందరికీ, మిమ్మల్ని రియల్ గా కూడా దండేయాలి మీ అందరికీ. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషించిన దానికి పోలీసులు కూడా ఒక దండేస్తే, సన్మానాలు చేస్తే ఈ పోలీసులందరికీ ఆదర్శంగా ఉంటారు. రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు అవుతున్నాయా? మామూలు ఇవ్వకపోతే కావడంలే కదా. పంచాయతీలో సెటిల్మెంట్లు, భారీగా కమిషన్లు, నకిలీ నోట్లు, ఇవన్నీ అయిపోయి నకిలీ నోట్లు కూడా ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. సీఎం రిలీఫ్ ఫండ్ నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలు దర్జాగా మీ పేర్లు చెప్పి బొక్కేసిన వ్యక్తి ఇతను. వసూళ్లలో తన మన భేదం లేదు, అన్నిటికీ ఫిక్స్డ్ రేట్లు. అలాంటి వ్యక్తి. బీసీలు, వయసులు, మైనారిటీలు మీ ఆస్తికి వేస్తారు. ఎందుకంటే టెక్నాలజీ దుర్మార్గుడి చేతుల్లో ఉంటే మీ బతుకులు ఆగమే. అదే అవుతా ఉంది ఇక్కడ. అనతి కాలంలో అప్పుల దశ నుంచి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? ఉదాహరణకు ఆయన ఆస్తి రెండా మూడా వెయ్యా? రెండు వేలు. ఓకే, మనం రఫ్ ఎస్టిమేషన్ రెండు వేలు వేద్దాం. రెండు వేల కోట్ల అవినీతికి పాల్పడితే జగన్ ఆస్తి ఎంత ఉంటుంది తమ్ముళ్ళు? లక్షల కోట్లు అవునా కాదా?
అదే మాదిరిగా పోస్టింగ్ ఏదైనా చదివించుకోవాల్సింది. పన్నెండు లక్షలు ఆక్షను, అడిగేవాడు లేడు. అక్రమ సంపాదనలు పంపంతో మళ్ళా సేవలు. అంటే ఈ దొంగల పరిస్థితి చూస్తా ఉంటే ఎర్ర చందనం వ్యాపారం చేస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు, వంద రూపాయల్లో దానకర్ణుడు వేషం వేసి రెండు రూపాయలు ఖర్చు పెడతాడు. గొప్పవాళ్లే కదా. ఇంకో పక్క మాస్టర్ ప్లాన్ లో దిగమింగిన నోటు కట్లన్నీ తిమింగల మారిగా మింగేశాడు. అధికారులు కార్యకర్తలకు అంటే వారంటే హడల్. ఇంకో పక్కన మాటల గారిడితో మభ్య పెట్టేవి. ఎంత బాగా స్వీట్ గా మాట్లాడతాడంటే ఎక్కడి నుంచి ఊడిపడలా. నా దగ్గర కౌన్సిలర్ కాలేకపోయాడు ఒకప్పుడు. తేనె పూసిన కత్తి, కత్తి కత్తి, దానికి తేనె పూసి కోడి కత్తి మారిగా. బీసీ నేత నందం సుబ్బయ్య నీతి కోసం పోరాడాడు, దారుణంగా చంపేశారు. కానీ నేను ఆ కుటుంబాన్ని ఆదుకున్నా. నా ప్రాణ సమానమైన ఒక నాయకుడిని పోగొట్టుకున్న దానికి ఇరవై లక్షల రూపాయలు ఇంకా ఎక్కువే ఇచ్చి, ఆ ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మాదిరిగా చంపుకుంటూ పోతే ఏం చేయగలుగుతాం? బాబాయిని చంపావు, సుబ్బయ్యని చంపావు, కొన్ని వందల మంది చంపారు. పక్కనే ఒంటి మిట్టలో మీ కార్యకర్తల దౌర్జన్యాలకి దురాక్రమణకి బలి అయిపోయి ఎంత దారుణంగా ఒక అతను బతకలేవని రైలు కింద పడిపోతే, భార్యాభర్త విషం దాగి చనిపోతే ముఖ్యమంత్రి నీకు బాధ అనిపించలేదా? కండెమ్ చేసావా దీన్ని? ఖండించావా అని అడుగుతున్నా. నీ జిల్లాలో జరిగింది ఖండించావని అడుగుతున్నా. ఇంకో పక్క వివేకానంద చెప్పాను, R B K M L C Ananthababu door delivery. ఇవన్నీ మీరు చూస్తే ఇతని పేరు కూడా ఆర్బీకే. ఆర్బీకే అంటే రాచమల్లు బంగారు రెడ్డి. ఇంకోటి చాలా పాపులర్ అయ్యా ఆయన.